కువైట్లో ఆల్రెడీ మందు ఇల్లీగల్ కాబట్టి ఇండియా నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి మందు ఎలా దొరుకుతుంది, వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళకి ఏ మందు దొరుకుతుంది, ఏం తాగుతున్నారు అనేది ఫుల్ వీడియో చూసేది చెప్తాను. కువైట్లో మందు ఎంత ఇల్లీగల్ అయినా చాలా మంది కువైట్ వాళ్ళకి ఖచ్చితంగా మందు అలవాటు ఉంటుంది. మీరు ఎక్కడైనా పాత పాత ఏరియాలలో చూసుకుంటే అక్కడ ఇళ్ళ వెనక కానీ ఖాళీ ప్లేస్లో కానీ మీకు ఖచ్చితంగా మందు బాటిల్ అనేవి ఖచ్చితంగా దొరుకుతాయి. ఎందుకంటే ఇది ఎంత ఇల్లీగల్ అయినా కానీ ఎక్కడో సార్ చిన్న బొక్క ఉంటుంది, ఆ బొక్కలో నుంచి ఖచ్చితంగా మందు అయితే తెచ్చుకుంటారు. మనకి జమ్యాలలో ఇలా బీర్ క్యాన్స్ దొరుకుతాయి. బీర్ can అంటే బీర్ can కాదండి, దీంట్లో 0% ఆల్కహాల్ ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం పక్కా 100కి 100% బీర్ లాగానే ఉంటుంది. దీంట్లో చాలా ఫ్లేవర్స్ కూడా ఉంటాయి, మనం చూసుకోవచ్చు. కానీ ఇండియన్ బ్రాండ్స్ చాలా ఉంటాయి ఇక్కడ చూడండి. ఇక్కడ కరోనా కానీ బడ్వైజర్ కానీ ఇలా ఇండియన్ బ్రాండ్స్ చాలా ఉంటాయి. ఆల్కహాల్ పర్సెంట్ మాత్రం 0 ఉంటుంది, అసలు మందు అనేది ఉండదు దాంట్లో. టేస్ట్ మాత్రం కానీ అలానే ఉంటాయి. ఫ్లేవర్స్ అయితే చాలా ఉంటాయి, స్ట్రాబెర్రీ అని చెప్పి, ఏంటంటే పైనాపిల్ అని చెప్పి చాలా ఫ్లేవర్స్ ఉంటాయి వీటిలో కూడా. అండ్ ఇంకా కువైట్ లో మందు ఎలా చేస్తున్నారు అంటే వేరే వేరే వాళ్ళు చాలా వరకు ఇక్కడ ఈ బ్యాటరీ నీళ్ళు అని చెప్పి, సారా అని చెప్పి అవైతే చాలా విచ్చలవిడిగా అయిపోతుంటాయి ఈ మాల్యాలలో అక్కడక్కడ. కానీ అందరికీ దొరకవు అవి, చాలా తక్కువ మందికే దొరుకుతాయి. ఎందుకంటే చాలా సీక్రెట్ గా చేస్తారు అవన్నీ. చాలా మంది ఇక్కడ గవర్నమెంట్ చాలా సార్లు చాలా మంది పట్టుకునింది కూడా అలా చేసిన వాళ్ళని. అలా పట్టుకున్న వాళ్ళని అయితే ఇద్దరు గవర్నమెంట్ వాళ్ళని జైల్లో పెడతాది, లేకపోతే వాళ్ళ దేశం నుంచి పర్మనెంట్ గా బ్యాన్ చేసేస్తుంది. చాలా వరకు జైల్లో పెడతారు, తర్వాత ఇండియాకు పంపించేస్తారు, పర్మనెంట్ గా బ్యాన్ అయితే చేసేస్తారు. ఇంకా లైఫ్ లో ఎప్పుడు కువైట్ కి రాలేదు. అదే మొత్తానికి ఇక్కడైతే మందు దొరుకుద్ది, కానీ చాలా సీక్రెట్ గా జరుగుతుంది. అది చాలా రిస్క్ కూడా. చాలా మంది తాగే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇండియన్స్ ఇక్కడ. దొరికితే మాత్రం అంతే అండి, లైఫ్ నాశనం అయిపోద్ది. ఇంకా అంతే అండి వీడియోకి. వీడియో నచ్చితే మాత్రం please do like, share, follow, subscribe. Thanks for watching.